హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను బ్లౌజ్ కట్ చేస్తుంటే లైనింగ్ పాలిస్టర్ పెట్టి ఇచ్చారు వాళ్ళు. అని పాలిస్టర్ ఇచ్చారు ఎందుకు అని ఫోన్ చేస్తే వాళ్ళు పాలిస్టరే వేయండి అన్నారు. ఆ పాలిస్టర్ లైనింగ్ ఆల్రెడీ జారుతుంది, చీర క్లాత్ జారుతుంది, ఫిట్టింగ్ ఏమో కరెక్ట్ ఉండాలి వాళ్ళకి, బ్లౌజ్ వేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్ ఉండాలి అని ఫోన్ చేసి అడిగాను నేను. లైనింగ్ కాటన్ వేసుకోండి, పాలిస్టర్ది ఉండవద్దు, సరిగా స్టిచ్చింగ్ ఉండదు అంటే, లేదు కాటన్ వద్దండి మాకు పాలిస్టరే చాలు, మేము 40 రూపీస్ పెట్టి వద్దు, 20 రూపీసే చాలు అన్నారు. వాళ్ళు ఆ మాట అనగానే నాకు నగ ఆపుకోలేక ఇంకా ఫోన్ పెట్టేశాను. వేలు వేలు పెట్టి చీరలు తీసుకుంటారు కానీ ఒక్క లైనింగ్ దగ్గరకు వచ్చేసరికల్లా నా కస్టమర్లు అయితే మాత్రం కొంతమంది ఉన్నారండి సతాయించేటోళ్ళు. కొంతమంది మాత్రం బాగా నీకు నచ్చినది వేయండి కానీ జాకెట్ బాగుండాలా, వేసుకుంటే లుక్ ఉండాలా అంటారు. అలానే మీ కస్టమర్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మన వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, అవి చేయడానికి ట్రై చేస్తాను. నా వాయిస్ బాగుందా, సాంగ్ పెడితేనే బాగుందా చెప్పండి మీరు. Bye friends.